అమ్మా నాన్న, నేను మీకు మాటిస్తున్నా, నా జీవితంలో నేను కన్న ఒకే ఒక కల కోసం ప్రయత్నించే సమయంలో ఏ కష్టం వచ్చినా, ఏ ఓటమి ఎదురైనా, ఎవరి సపోర్టు లేకపోయినా, నేను అలసిపోయినా, విసిగిపోయినా, ఆఖరికి చావే ఎదురైనా, అమ్మా నాన్న, మీకు మాటిస్తున్నా, నేను ఖచ్చితంగా గెలుస్తాను. నేను ఖచ్చితంగా గెలిచి ఇంటికి వస్తాను. జై హింద్. మన అమ్మా నాన్నకి మనం మాటిస్తున్నాం, ఖచ్చితంగా గెలుస్తాం, గెలిచి తీరాలి. అవునా కదా? వాళ్ళు పడ్డ కష్టం, వాళ్ళు రాత్రింబగళ్ళు కూలీనాలు చేసి మీకు ఒక్క రూపాయి రూపాయి కడుతున్నారు, ఫీజు కూడా కడుతున్నారు లేదా? సో మేము ఫీజు తీసుకుంటున్నామంటే ఖచ్చితంగా దానికి మేము 100% మేము సమాధానం చెప్పాలా. దానికి కూడా మీరు ఏదైతే వాళ్ళు కష్టపడి రాత్రి ఎండకు వానకు కష్టపడి మీకు ఫీజు కడుతున్నారో దానికి సమాధానం చెప్పాలా. చెప్తాం లేదా? దానికోసం ఇప్పుడు ఏదైతే ప్రేయర్ చెప్పానో పడుకునేటప్పుడు ఒక్కసారి, ఉదయం లేచినప్పుడు ఒక్కసారి. ఓకేనా సోల్జర్స్? సదా. ఎస్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా key. Yes. Light out. Good night, all of you.